నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ప్రస్తుతానికైతే డ్యూటీ అయితే కామారెడ్డిలో ఉన్నది. Female patient care taker duty, total bed ridden, తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. Only twenty four by seven సర్వీసే ఉంటుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవాలంటే మాత్రం అలా అయితే కుదరదు. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అండ్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. ఉండనికి కావచ్చు, దాంతోపాటు మూడు పూటల భోజనం కూడా వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా రావచ్చు. ఆడవాళ్ళు కావాలి. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్. తనకు ఇక్కడ కాలు విరిగి, ఎక్కడంటే ఇక్కడ తొంటిల కాలు విరిగి టోటల్ బెడ్ రిడన్ అయ్యారు. అది కొంచెం బాగా వనికి కనీసం ఎంతలో ఎంత కాకుండా ఒక త్రీ నుంచి ఫోర్ మంత్స్ పడుతుంది. కాబట్టి ఈ త్రీ ఫోర్ మంత్స్కి ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. సాలరీ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ ఇస్తాము, పద్దెనిమిది వేలు. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఎక్కువ మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం ఎక్కువ శాతం అయితే డే టైంలోనే చేసేటట్టు చూడండి. ఎందుకంటే మీరు నైట్ టైం ఫోన్ చేస్తే మా ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఎందుకంటే మీరు మా టైమింగ్స్ కూడా చెప్తాను. మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎవరైనా కాల్ చేయవచ్చు. ఆ టయానికి ఖచ్చితంగా మేము ఆఫీస్ టైమింగ్స్ ఉంటాం కాబట్టి మా ఆఫీస్ నెంబర్ మీరు కలుస్తుంది. ఇంకొకటి, మీరు ఒకవేళ ఐదు గంటల కంటే తర్వాత చేసిన సాయంత్రం, లేదు అంటే పొద్దున తొమ్మిది గంటల కంటే ముందు చేసిన మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. కాబట్టి మేము ప్రతి వీడియోలో మేము చెప్పడం జరుగుతుంది టైమింగ్స్. అయినా సరే వాళ్ళు వీడియో పూర్తిగా చూడకుండానే మళ్ళీ మాకు మెసేజ్లు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో అనేది మీరు పూర్తిగా లాస్ట్ వరకు చూస్తేనే మీకు మేము ఏం చెప్తున్నాం ఏంటనేది మేము పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మళ్ళీ చెప్తున్నాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్స్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది ఒక రెండు జతలు లేదా మూడు జతల బట్టలు తీసుకొని వచ్చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నాము. మీరు పూర్తిగా మీకు ఒక రెండు నెలలకో మూడు నెలలకో సరిపడా వస్తువులు మీరు ఖచ్చితంగా మీ వస్తువులు మీరు మీరే తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి బట్టలు కావచ్చు, బెడ్షీట్లు కావచ్చు, ప్లేటు, గ్లాసు అవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఇంకొకటి, డ్యూటీ వచ్చేసి కామారెడ్డిలో ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్ కావాలి. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి ఆ, చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం double nine zero eight four five four six zero seven ఈ నెంబర్కి కాల్ చేసి రండి.